ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు యూట్యూబ్లో భాగంగా మరో వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మొదటి కుజస్థానం గురించి చెప్పుకుంటూ వస్తున్నాను. ఈ మొదటి కుజస్థానం అనేటువంటిది మనిషికి, ప్రతి పురుషుడికి మంచిది. ఎందుకంటే పౌరుషానికి పురుషుడు పేరు పొందింది కాబట్టి ఈ కుజస్థానంలో రేఖలు, అడ్డు రేఖలు ఉన్నాయా, నిలువు రేఖలు ఉన్నాయా, నక్షత్రాలు ఉన్నాయా, ఏ గుర్తులు ఉన్నాయో చూసుకోవడం చాలా జాగ్రత్తగా మంచిది. ఈ ఈ కుజస్థాన రేఖలు అనేటువంటి ఇక్కడ ఉండేటువంటి మొదటి కుజ, ఒకటో కుజ గురించి చెప్తున్నాను. ఈరోజు ఈ ఒకటో కుజలో చతురస్రం గుర్తు ఈ విధంగా ఉన్నా, ఇక్కడ చతురస్రం గుర్తు ఉన్నా, చతురస్రం చతురస్రం అంటే నాలుగు పక్షాలుగా ఉండొచ్చు, దీర్ఘ చతుర చతురస్రం గుర్తు ఉండాలి. చతురస్రం గుర్తు ఉన్న కుటుంబంలో ఆస్తి కోసం తగాదాలు చేయను. ఈ ఎవరికైతే మొదటి కుజలో చతురస్రం ఉంటుందో ఆస్తి కోసం తగాదాలు చేసే గుణం ఉంటుంది. శాంతియుతంగా కాకుండా తగాదాలు చేసే గుణం ఉంటుంది. అదేవిధంగా జైలు ప్రాప్తి కూడా సంభవించును. ఇట్లా చతురస్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో జైలు ప్రాప్తి సంభ సంభవించును. అదేవిధంగా క్రోధ స్వభావము, క్రోధ కోపము, క్రోధము, క్రో అంటే అతని క్రూరుడుగా ఉండే స్వభావం ఉంటుంది. అవి అదేవిధంగా దౌర్జన్యం విపరీతంగా ఉంటుంది. దౌర్జన్యం చేసి గుణం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఒకటవ కుజ అనేటువంటిది పల్లంగా ఉన్న, డౌన్లో ఉన్న కొంచెం ఇది మీకు ఈ కింది స్థానం, ఈ కింది స్థానం కొంచెం డౌన్లో కానీ ఉన్నా లేదా పల్ల అంటే పల్లంగా కానీ ఉన్న ఎడల అపాయముల నుండి రక్షింపబడుడు జరుగును. అంటే మొదటి కొంచెం పల్లంగా ఉండడం మంచిదే. అపాయాలు వచ్చినప్పుడు రక్షించబడేదానికి అవకాశం మీకై మీరే ఏర్పాటు చేసుకుంటారు. అదేవిధంగా లేకపోతే రక్షింపబడుతూ ఉంటారు, అపాయాల నుండి రక్షింపబడుదురు, ఎవరో ఒకరు వచ్చి కాపాడుతారు. అదేవిధంగా త్రిభుజం ఉన్న ఈ విధంగా ఈ యొక్క స్థానంలో త్రిభుజం ఈ ఒకటో కుజులో ఇక్కడ ఇక్కడండి ఈ ఒకటో కుజులో ఎవరికైతే త్రిభుజం గుర్తుంటుందో మంచి ఆస్తిని తన తెలివితేటలతో సంపాదించును. ఎవరికైతే ఒకటో కుజులో త్రి త్రిభుజం సింబల్ ఉంటుందో వారు తమ తెలివితేటలతో ఆస్తిని సంపాదించుకును. అదేవిధంగా యుద్ధంలో దెబ్బలాటలు, ఆటల్లో బంతి ఆట, టెన్నిస్, హాకీ వంటి ఆటల్లో నిపుణత సంపాదించెదరు. యుద్ధంలో దెబ్బలాటలు ఉంటాయి, యుద్ధంలో దెబ్బలాటలు. అదేవిధంగా అంటే దెబ్బలాటల్లో కూడా ముందు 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 వరుసలో ఉండును. అంటే అతనికి నిపుణత ఉండును, దెబ్బలాటల్లో కూడా నిపుణత ఉండును. ఈ విధంగా త్రిభుజం గుర్తుంటే. అదేవిధంగా ఆటల్లో బంతి ఆట, టెన్నిస్ ఆట, హాకీ ఆటల్లో నిపుణ నిపుణత ఎక్కువ. అంటే ఈ విధంగా త్రిభుజం ఉండేవాళ్ళు ఆటల్లో బంతి ఆట ఆడవచ్చు, టెన్నిస్లో పోవచ్చు, హాకీ వంటి ఆటల్లో శ్రద్ధ ఉంటుంది కాబట్టి ఆ ఆటల్లో విజయం కూడా వస్తుంది కాబట్టి నేర్పరితనం ఉంటుంది కాబట్టి త్రిభుజం ఉన్నవాళ్ళు నేను చెప్పిన ఈ ఆటల్లో ఎంటర్ అయితే మంచిది. అదేవిధంగా ఒకటవ కుజులో ఇలా శూలం గుర్తున్నా, ఈ ఒకటవ కుజులో శూలం గుర్తు ఎవరికైతే ఉంటుందో వారు, అంటే దాన్ని త్రిశూలం అంటారు. త్రిశూలం ఎవరికి ఉంటుందో మంచి నడత గలవారుగా ఉంటారు. మత విషయంలో భక్తి ఉంటుంది, మతాన్ని తన మతాన్ని గౌరవించుకుంటారు, ఇతరుల మంచి కొరకు తెగింపు ఉంటుంది, ఇతరులకు మేలు చేయాలనేటువంటి తెగింపు ఉంటుంది, ధైర్యంతో కూడినటువంటి మనసు ఇలాంటివంటి ఈ విధంగా గుర్తు త్రిశూలం గుర్తు ఎవరికైతే మొదటి కుజులో ఉంటుందో వారికి ఈ మంచి లక్షణాలన్నీ ఉంటాయి. మత విషయంలో భక్తి, మంచి నడత, తెగింపు, అంటే ఇతరులకు మంచి చేయడానికి తెగింపు, ధైర్యంతో కూడినటువంటి మనసు కూడా ఉండును. అదేవిధంగా ఒకటో కుజులో కత్తిరి ఉన్నా, ఈ ఒకటో కుజులో కత్తిర, ఈ కత్తిర లాంటి గుర్తు ఈ ఇక్కడ కానీ ఉంటే, అంటే చూసుకున్నాము, ఒకటో కుజ అంటే చిటికిన వేలు కిందది, కత్తిరి గుర్తు ఎవరికైతే ఒకటో కుజులో ఉంటుందో వారికి మొండి పట్టుదల, దైర్జ దౌర్జన్యం ఎక్కువ, సైనిక నౌకాదళంలో పనిచేయవారుగా, నౌకల్లో సైనికాదళంలో పనిచేయవారు, మంచి ఆసక్తి కలిగి సావును లెక్క చేయని తెగింపు, సావును కూడా లెక్క చేయని కత్తిరి ఉంటే కుజిస్తాను, లెక్క చేయని తెగింపు, ఇతరులకి అపాయములు కలుగు చేసి తను కూడా అపాయములు కొని తెచ్చుకుందరు. ధైర్యసాహసాలు ఉన్నప్పటికీ ఇతరులకి అపాయం చేస్తారు, తను ఆ అపాయంలో చిక్కి ఇబ్బంది పడతాడు, తను కూడా సమస్యలు కొని తెచ్చుకుంటాడు, అపాయాలు కొని తెచ్చుకుంటాడు. కాబట్టి కత్తిరి అనేటువంటిది మంచిది కాదు. అదేవిధంగా ఒకటో కుజులో వృత్తం ఉన్న ఎడల, ఒకటో కుజులో ఈ కుజులో వృత్తం, వృత్తం ఇంత విధంగా రౌండ్గా ఉండాలి, దాన్ని సున్నా అంటాం, కానీ వృత్తం మ్యాథమెటికల్గా వృత్తం అని మానవ ప్రకారం జీరో అంటాం. వృత్తం గుర్తు ఎవరికైతే ఉంటుందో నేత్ర ప్రమాదాలు, కంటి జబ్బులు ఉంటాయి. ఒకటో వృత్తం ఒకటో కుజులో జీరో కానీ ఉంటే, సున్నా వృత్తం కానీ ఉంటే నేత్ర ప్రమాదాలు జరుగును, నేత్రాలకి దెబ్బలు తగులును. అదేవిధంగా యుద్ధంలో సైన్యాధిపతిగా ఆరోగ్యవంతుడిగా ఉందురు. అదే నేత్రాలకు ఇబ్బంది వస్తుంది, కానీ సైన్యాధిపతులు మాత్రం ఆరోగ్యంగా వంతుడుగానే ఉందరు. కంటికి తప్ప మిగతా అంతా ఆరోగ్యం అంతా బాగుంటుంది అని అర్థం. ఈ విధంగా మొదటి కుజులో వృత్తం ఎవరికి ఉంటుందో సైన్యాధిపతిగా ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. అదేవిధంగా నేత్రానికి మాత్రం దెబ్బలు తగిలించుకుంటూ ఉంటాడు. కాబట్టి నేను చెప్పిన రెమెడీ చేసి జాగ్రత్త పడండి. అదేవిధంగా చంద్రవంక ఉన్నా, ఈ మొదటి కుజులో చంద్రవంక అనేది ఇలా ఉంటుంది. చంద్రవంక ఇలా అర్ధచంద్రుడు చంద్రవంక ఎవరికైతే ఉంటుందో పిచ్చితనము, క్రోధము, ఉగ్ర రూపము పొందుట, అదేవిధంగా మొండి పట్టుదల ఉండును. కోపం ఉంటుంది, క్రోధం ఉంటుంది, మొండి పట్టుదల ఈ విధంగా ఈ మొదటి కుజులో ఈ అర్ధచంద్రాకారం ఉంటాయి. అదేవిధంగా ఒకటో కుజులో పుట్టుమచ్చ ఉన్న ఈ ఒకటో కుజులో ఇలా మచ్చ, బ్లాక్ స్పాట్, నల్ల పుట్టుమచ్చ ఉన్న ఎడల పుట్టుమచ్చ ఎవరికైతే ఉంటుందో వారికి గొడవలు, కొట్లాటల్లో దెబ్బలు తగిలించుకునే గుణం ఉంటుంది. రోజు గొడవ తెచ్చుకుంటాడు, దెబ్బలు తగిలించుకుంటాడు. రోజు గొడవలు, కొట్లాటలో దెబ్బలు తగిలించుకునే గుణం ఉంటుంది. అదేవిధంగా శత్రుమూలక అనర్థాలు కూడా జరుగుతాయి. ఈ విధంగా నల్లని పుట్టుమచ్చ మొదటి కుజలో ఉంటే శత్రుమూలక అనర్థాలు జరుగును. అదేవిధంగా ఈ ఒకటో కుజ ఉన్నతంగా ఎత్తులో ఉంటే ఉన్నతంగా ఎత్తులో ఉంటే ఉన్నతంగా ఎత్తుగా ఉన్న ఇతరులను బాధ పెట్టే గుణం ఉంటుంది. ఈ మొదటి కుజ ఎత్తులో కానీ ఉంటే ఇతరులను బాధ పెట్టే గుణం ఉంటుంది. ఇతరులకి బాధ కలిగించి తను బాధపడుట చిక్కులు పొందును. ఇతరులను బాధ పెడతాడు, తను బాధపడతాడు, తనును బాధపడు పడి పడి లాస్ట్కి చిక్కులు కొని తెచ్చుకున్నాను. అదేవిధంగా ఒకటో కుజలో జల్లెడు గుర్తు ఉన్నా ఈ ఒకటో కుజలో జల్లెడు గుర్తు ఈ విధంగా ఎవరికైతే ఉంటుందో ఈ విధంగా జల్లెడు గుర్తు, అడ్డు రేఖలు, నిలువు రేఖలు, అంతే. జల్లెడు గుర్తు అంటే ఇలా నాలుగైదు అడ్డు రేఖలు, నాలుగైదు నిలువు రేఖలు కలిసి వివిధ జల్లెలు అనుకుంటే వాళ్ళు దాన్ని చతురంగపాలి అని కూడా అంటారు. దాన్ని టక్కరి, గజ దొంగ, ఆకస్మిక బలవర్ణం సంభవించే అవకాశాలు ఉంటుంది. ఆకస్మిక బలవర్ణం సంభవించే వాళ్ళకి ఈ విధంగా ఒకటో కుజలో చతురంగపాలి ఉంటే అదేవిధంగా టక్కరిగా మారే అవకాశం ఉంటుంది, గజ దొంగగా మారే అవకాశం ఉంటుంది, రాక్షస స్వభావం ఉంటుంది. అదేవిధంగా అమర్యాద అమర్యాదలకి ఎక్కువగా పొందుట, అమర్యాదలు ఎక్కువగా పొందుట, అదేవిధంగా రాక్షస స్వభావంగా ఉండును. అదేవిధంగా ఒక ఒకటో కుజ నుండి చంద్రస్థానం వైపుకు దిగి ఉన్న ఇది అనేటువంటిది ఈ యొక్క ఇది ఇది ఉంది కదా, ఈ విధంగా ఒకటో కుజకి అంటే ఇది చంద్రస్థానం, ఇది ఒకటి కుజ అయిపోయిన తర్వాత ఈ రేఖలు కిందకు దిగిన అంటే చంద్రస్థానం మొదటి దెబ్బ వరకు, ఇది చంద్రస్థానం మొదటి దెబ్బ అవుతుంది, ఇది మొదటి కుజ. ఈ యొక్క చతురంగపాలి అనేటువంటిది కింది దాకా దిగిన చంద్రస్థానం మొదటి కుజ మొదటి మొదటి భాగం వరకు దిగిన ఎవరికైతే అలా దిగుతుందో అండాశయ వ్యాధి అంటే గర్భ గర్భాశయ రోగములు కలుగును. గర్భాశయ రోగంలో అండాశయ రోగములు కలుగును. కాబట్టి ఈ యొక్క చతురంగపాలి అనేటువంటిది ఒకటో పూజలో ఉండడం మంచిది కాదు. అదేవిధంగా ఈ ఒకటో కుజల ఈ ఒకటో కుజలో భాగంగా ఈ ఒకటో కుజ, ఇది రెండో కుజ, ఇది మధ్య మధ్య భాగం. ఈ మధ్య భాగం ఎవరికైతే డౌన్లో ఉంటుందో, అంటే ఇది అంగారక స్థానం అని కుజస్థానం అంటారు. డౌన్లో ఉన్నప్పుడు ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఖర్చులు విపరీతంగా ఈ గుంత అనేటువంటిది మధ్య భాగం అనేటువంటిది ఎవరికి డౌన్లో ఉండకూడదు. ఉన్నవాళ్ళు డౌన్లో ఉన్న పరిహారం చేసుకొని కొంచెం సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంటూ పరిహారాలు చేసుకుంటే మార్పు వచ్చి మీకు కొద్ది ఖర్చులు తగ్గుతాయి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. జై హింద్.